ఏ కో మాట్లాడతాడు పరిషనయిత రావు ఐ మహేష్ కూసో కేతకైట రా ఇగో మా స్టార్ క్యాంపైనర్ మా కేతక చాలా పెద్ద స్పీకర్ గట్టిగా ఒకసారి గట్టిగా సబట్లు కొట్టు జై తెలంగాణ ఒక్క రెండు నిమిషాలు తీసుకు జై తెలంగాణ జై కేసిఆర్ జై తెలంగాణ జై కేడిఆర్ జై సునీత సార్ చెప్పినట్టు ముళ్ళుతోటి ముళ్ళే తీయాలి తోటి వజ్రమే పోయాలి పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఈ కాదు ఆయా కాదు ఈ రెండేళ్ళ రెండు కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ జుత్తనే ఉన్నా కట్టే ఇరగలే పావు చావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి చెందయ్యవాయ్ రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి వాయ్ వాయే సుధీర్ రెడ్డి వాయ్ ఈ ఇన్చార్జ్ వాడు కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోశగా తినడా సరిపోయే కాంగ్రెస్ కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెర్ల నీళ్ళు లేవు బావుల్లో నీళ్ళు లేవు బోర్ల నీళ్ళు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని వైరి చలకలు అమ్ముకుని అడ్డీ బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్ల నీళ్లు లేక అడ్డీ బాగుసారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైండ్రు జనవాగమనాడు నుంచి చదువుకునే అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మరి దోసుకపోతుర్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టితురని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు బుద్ధి పట్టుదల కృషి ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు ఒక లక్షలయిన్రు జనమైన వేలకు వేలుగా వదిలి వేలకు వేలు వదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలవార్లు పట్టలే పిరంగులు పట్టలే తుపాకులు పట్టలే చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుండా ఎల్లెలగల వండుకుండు సచ్చిపోయిండు కేసీఆర్ సచ్చిపోయినరు పబ్లిక్ అంతా యమధర్మరాజుతో కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి భుమికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భూమికి దిగొచ్చిండు మన వచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ కానియలే రైతులను రాజులని చేసిండు రైతులను రాజులని చేసిండు ఆడు ఉడితే ఆడబిళ్ళ కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణలక్ష్మి చెక్కులు ఆ బిళ్లకు పెళ్ళైతే మేనమామయ్యిండు కళ్యాణలక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిన పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడు నొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్ వేయించి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూట్ కేసి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ ఫోడర తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేనమావ లెక్క కేసీ ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకు శాతం అవుతుంది అయితే కేసీఆర్ కిట్టిచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు వేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ నడేటారు రైతు రైతు ఇట్లా గల్లెగరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతురు రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు ఓ మేం చెత్తామని బట్టి విక్రమార్కి ఇంటికి వచ్చి లెటర్ రాసి భద్రంగా పెట్టుకోరు మేమా భద్రంగా పెట్టుకోరు అని చెంటు మేము మేమునే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినా మాకు తోలమ్మ గారు మా బిడ్డకు స్కూటీ ఇచ్చినావా బట్టి విక్రమారక ఇచ్చినవా పోనీయలే నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మాటకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా నా కిలీసు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇయాల మేము మేము ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేం చేసినాము ఒక్కటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుండు దాసిన మొగడ ఏరుం అని స్వచ్ఛపైన బర్రెలకు బుడ్డెడు పాలిచ్చాని ఆ స్వచ్ఛమైన బర్రె పట్టుకొని వేడుతున్నావు మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టిచ్చిండు అమరవీరులతో పరికట్టిండు అంబేద్కర్తూ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్కి నేను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరుల తూపం ముసలోళ్ళు తిరుపతికి పోతురు అని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోలు రైలు వేసినవా పిచ్చి బస్సు వేసిన ఒకటి ఏ బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్ మిట్రోల్ రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే పిల్లలు పోతురు మిట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సార్ అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన కానంత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాము మేము గెలుస్తాం జూబ్లీస్లా ఏమో కాలు ఎందుకు గెలుస్తారు ఏం చేసిర్రు మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మన మంచి చోడే అయినా మంచి పడగా నీళ్లవాంటే మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీకు అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిన్న గులాబీ జెండా సునీత సునీత గెలుతుంది ఖచ్చితంగా ఇది కన్ప జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ ఎవరైనా మంచి లేరు మా కేత మంచి ఫోటో సరిపోయిందా వాన వాన వెళ్చినట్టే ఉందా లేదా